సంయు గ్లాస్ యాజమాన్యం ఆధ్వర్యంలో సోమవారం హెల్మెట్ వాడకంపై స్థానిక గాంధీ సర్కిల్ వద్ద నుండి అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పులివెందుల మెజిస్ట్రేట్ చంద్రశేఖర్ రెడ్డి, పట్టణ సీఐ మోహన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా హెల్మెట్లు వినియోగించాలని, అనుకోకుండా ఏదైనా ప్రమాదం జరిగితే ప్రాణాలతో సురక్షితంగా బయటపడవచ్చని తెలిపారు.
నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనము జర్నీ చేసే టైంలో టూ వీలర్ పైన హెల్మెట్ ధరించడం ఎంతో ప్రాధాన్యము. ఎందుకంటే మనము టూ వీలర్లో పోతుంటాము, మనం బాగానే పోతుంటాము. ఎదుటిగా వచ్చే వాళ్ళు డ్రైవర్లు సరిగ్గా డ్రైవింగ్ లేకుంటే వాళ్ళు వచ్చి మనల్ని కొట్టినారంటే హెడ్కు మెయిన్ ఇంజూరీ అవుతుంది. ఒకసారి హెడ్ ఇంజూరీ అయ్యిందంటే ప్రాణాలకైనా ప్రమాదము, లేదనుకో మెయిన్ బాడీలో ఇంపార్టెంట్ వైటల్ పార్ట్స్ పనిచేయకుండా అయిపోతాయి. కాబట్టి హెడ్కు హెల్మెట్ అనేది ఎంతో అవసరం. మన అజాగ్రత్త లేకపోయినా కూడా ప్రమాదాన్ని నివారించుకోవాలంటే ప్రతి ఒక్కరూ టూ వీలర్లో పోయేవాళ్ళు, ఎస్పెషల్లీ హైవేల మీద కానీ లాంగ్ జర్నీలో పోయేటప్పుడు ఖచ్చితంగా హెడ్ గేర్ కానీ హెల్మెట్ కానీ ఖచ్చితంగా వాడాలా. ఆ వాడితే ప్రమాదాన్ని మనం సాధ్యమైనంత వరకు తీవ్రతను తగ్గించవచ్చు. దానివల్ల ఏమవుతుందంటే మనల్ని నమ్ముకొని మన భార్య పిల్లలు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎన్నో జీవితాలు భద్రత కల్పించిన వాళ్ళం అవుతాం. ఒక్క హెల్మెట్ వల్ల మనం భద్రంగా ఉండేది కాకుండా మన ఫ్యామిలీ కూడా భద్రంగా ఉంటుంది. అది ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలా. మెయిన్ ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించడానికి అదే కారణము. ప్రతి ఒక్కరు హెల్మెట్ వాడాలా అనేది ఒక నినాదంగా తీసుకుంటే ప్రమాద తీవ్రతను తగ్గించి ఎన్నో కుటుంబాల్లో జ్యోతి ఆరిపోకుండా చూసుకోవచ్చు. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. మా దగ్గరకు వచ్చే ప్రమాద కేసుల్లో చాలా దాంట్లో మేము చూస్తుండేది ఏమంటే, ఖచ్చితంగా ఎవరో ఒకరు సఫరర్స్ ఉంటారు ఫ్యామిలీలో. ఆ ఒక్క వ్యక్తి వల్ల పోయినందుకు ఫ్యామిలీ మొత్తం సఫర్ అయిపోతుంది. కానీ దాంట్లో శిక్షలు పడేది అయితే తక్కువ. చివరికి వచ్చేసరికి ఫ్యామిలీ మెంబర్స్ మేనేజ్ చేసుకొని ఎవిడెన్స్ లేకుండా చేసేసుకుంటారు. ఇంత కాంపెన్సేషన్, ఆ ఇంత డబ్బుల కోసము ఒక ఫ్యామిలీ మెంబర్ని నష్టపోతారు. కాబట్టి ఇటు హెల్మెట్ రైడర్స్ కానీ హెల్మెట్ వాడకం వల్ల ఆ ఫ్యామిలీని సఫరెన్స్ నుంచి కాపాడొచ్చు. ఫస్ట్ ప్రికాషనరీ మెజర్ తీసుకుంటే ఒక కుటుంబాన్ని నాశనం చేసినామనే బాధ జీవితాంతం ఆ రైడర్లో లేకుండా పోతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు సార్ వాళ్ళకు నా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈ మంచి కార్యక్రమం వచ్చిన మేజిస్ట్రేట్ గారికి, సభ్యులకి, ముఖ్యంగా సన్ గ్లాస్ యాజమాన్యానికి, పత్రికా విలేకరులకి, ఇక్కడ వచ్చిన ప్రజానీకానికి అందరికీ పోలీసు వారి తరఫున ధన్యవాదాలు. సన్ గ్లాసెస్ వారు చాలా మంచి కార్యక్రమం కండక్ట్ చేశారు. ప్రజల్లో అవగాహన కల్పించే నిమిత్తం ఇక్కడ నుంచి మనము ర్యాలీ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే హెల్మెట్ లేదో, హెల్మెట్ లేని వాళ్ళకి హెల్మెట్ డిస్ట్రిబ్యూషన్ కూడా కండక్ట్ చేశారు. అయితే దీనిలో ఇందాక గౌరవ మేజిస్ట్రేట్ గారు చెప్పినట్టు హెల్మెట్ వాడకం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఉండడం వల్ల ఎప్పుడైతే యాక్సిడెంట్ జరుగుతుందో, యాక్సిడెంట్ జరిగినప్పుడు మన కింద పడినప్పుడు హెల్మెట్ ఉండడం వల్ల చాలా సేవ్ కావడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ప్రస్తుతం జరిగే మరణాల్లో ఎక్కువ శాతము హెడ్ ఇంజరీ జరిగి చనిపోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ ఎదుటి వ్యక్తుల నిర్లక్ష్యం వల్ల కూడా చాలాసార్లు యాక్సిడెంట్లు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి అన్ని యాక్సిడెంట్ల నుంచి హెల్మెట్ అనేది మనల్ని రక్షిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ హెల్మెట్ ధరించాలని పోలీసు వారి తరఫున విజ్ఞప్తి.